మరి వినాయకుని యొక్క ఉత్పత్తి మనందరికీ కూడా తెలుసు. వినాయకుడు ఏ విధంగా అయితే ఆవిర్భవించారు అని. అమ్మవారు స్నానానికి వెళ్ళారు. స్నానానికి వెళ్ళినప్పుడు ఆమె నలుగు పిండి పెట్టి ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకి ప్రాణం పోసింది. ప్రాణం పోసి కైలాసానికి కాపలాగా ఉంచడం జరిగింది. ఆమె స్నానానికి వెళ్ళింది. వెళ్ళిన సందర్భంగా ఆ తర్వాత కాసేపటికి పరమేశ్వరుడు కైలాసం లోపలికి వస్తూ ఉండగా అడ్డగించబడటం జరుగుతుంది. ఎవరయ్యా నువ్వు వస్తున్నావు, నువ్వు ఈ కైలాసం లోపలికి రావటానికి వీల్లేదు, మా అమ్మగారు కైలాసం లోపలికి ఎవరినీ కూడా రానియవద్దు అని చెప్పి చెప్పటం జరిగింది అంటారు. ఈ నా కైలాసానికే నన్ను రానియవా అని చెప్పి పరమేశ్వరుడు అతని శిరస్సునంతా కూడా ఖండించటం జరుగుతుంది. ఆ విధంగా ఖండించినటువంటి శిరస్సును చూసి ఆ తర్వాత వచ్చి ఆ బాలకుడు ఎవరు అనుకుంటున్నావు, నేను ఇలాగ ప్రాణం పోసినటువంటి మన బిడ్డ అని చెప్పడం జరుగుతుంది. అయ్యో నాకు ఆ విషయం తెలియదే అని చెప్పి ఆ తర్వాత గజవదనాన్ని తీసుకొచ్చి, అంటే ఏనుగు ముఖాన్ని అతికించడం, తిరిగి ప్రాణం పోయటం అనేది జరుగుతుంది. అప్పుడు స్వామివారు ఈశ్వరుడు విఘ్నేశ్వరుడికి ఇచ్చినటువంటి నామం ఏమిటి అయ్యా అని అంటే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క నామం ఇవ్వటం జరిగింది. అంటే నేను ఈశ్వరుని, నాకే విఘ్నం కలిగించారు కాబట్టి నీకు ఈ రోజు నుంచి నిన్ను అందరూ కూడాను విఘ్నేశ్వరుడు అనేటటువంటి నామంతో పిలుస్తారు అని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత గణాలన్నిటికీ అధిపతి కాబట్టి గణపతి అని. మొట్టమొదటి పూజ ఎవరికయ్యా అంటే గణపతికి, కాబట్టి ఆదిదేవుడు అని. ఈ విధంగా ఒక్కొక్క సందర్భం, గణం అంటే ఏమిటి, సమూహం అని అర్థం అన్నమాట. ఇది మనుష్యగణం, జంతుగణం, జీవగణం, ఈ విధంగా అనేక వృక్షగణం అని సమూహం అని అనుకున్నాం కదా. ఈ గణాలన్నిటికీ కూడాను అధిపతి ఎవరంటే గణపతి. ఈ గణపతిని ఎవరైతే కనుక పూజిస్తారో వారికి ఉన్నటువంటి అభీష్టాలన్నీ కూడాను నెరవేరుతాయి. సరే, ఈ విధంగా చేయాలండి, మరి బాగుంది, ఏ విధంగా చేయాలి మనం? ఈ మొట్టమొదటిగా ఇక్కడ అద్భుతమైన విషయం జరుగుతుందండి. మనకి మన పూర్వీకుల దగ్గర నుంచి నేను తెలుసుకున్నది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి తెల్లవారుజామున కనుక ఆకాశంలో నక్షత్ర మండలం ఉంటుంది కదా, ఆ నక్షత్ర మండలంలో ఆకాశంలో సంవత్సరంలో 2 సార్లు అద్భుతాలని మనకు పెద్దవాళ్ళు చెప్తారు. ఒకటి, ఇప్పుడు ఈ భాద్రపద మాసంలో ఈ చవితి రోజున ఈ నక్షత్ర మండలం అంతా కూడాను ఒక తొండం ఆకారంలో కనపడుతుంది. అదేవిధంగా ఇంకొక రెండోసారి ఎప్పుడయ్యా అంటే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి ఉంది కదా, అది రథసప్తమి అంటారు. ఆ రథసప్తమి రోజున మనకి మండల ఆకారంలో, సూర్యమండల ఆకారంలో, అంటే రథం ఆకారంలో మనకి కనపడుతుంది. అరే ఇప్పుడు మనకి శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కదా, అందుకని ఒక్కసారి మేఘావృతమై ఉన్నప్పుడు మనకి కనిపించదు. దాదాపుగా మనం తెల్లవారుజామున కనుక చూస్తే ఆ సమయంలో చక్కగా మనకి ఈ తొండం ఆకారం అనేటటువంటిది కనపడుతుంది. మొట్టమొదటిసారి నాకు చెప్పినప్పుడు అవునా కాదా అని నేను కూడా చూద్దాము, నాకు కనపడుతుందా లేదా చూస్తే అది దర్శనం అయితే కనిపించిందండి. దర్శనం ఇవ్వటం జరిగింది ఆ తొండం ఆకారంతో. సరే, ఇంకా తర్వాత మనం ఏ పూజ అయినా ఏ పండగ అయినా కూడాను చక్కగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుంటాం, మనం తలంట్లు పోసుకుంటాం, కొత్త బట్టలు కట్టుకుంటాం, అన్నీ చేస్తాం. ఇక్కడ ముఖ్యంగా పత్రిని కూడా వాడతాము స్వామివారికి అనేక అనేకమైనటువంటి పత్రుల్ని, ఆ తర్వాత గరికని, ఆ తర్వాత స్వామివారికి మిగతా పండగలతో కనుక మనం చూస్తే అతి తేలికగా చేసుకునే పండగ ఏమిటయ్యా అంటే అది Vinayaka Chavithi. ఈ Vinayaka Chavithi రోజున మనం ఇంకా ఏం చేయాలి అంటే స్వామివారికి ఇష్టమైనటువంటి కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు ఇలాంటివన్నీ కూడాను తయారు చేసి నివేదన పెట్టాలి. ఆ మండపాన్ని కూడా చాలా చక్కగా అలంకరించుకోవాలి. దానిపైన స్వామివారి పైన ఆచ్ఛాదన అంటే మనం రోజు నిత్యం పూజలో కూడా షోడశోపచారాలు చేసేటప్పుడు కూడా చెప్తాం కదా, ఛత్రం సమర్పయామి, చామరం సమర్పయామి, నృత్యం సమర్పయామి, గీతం సమర్పయామి, వాద్యాంఘోషయామి అని చెప్తుంటారు కదా. అదేవిధంగా స్వామివారికి ఆచ్ఛాదనగా ఒక గొడుగును కూడాను ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేయటమే కాదు, ఆ తర్వాత పైన ఒక పాల వెల్లిని కూడా ఏర్పాటు చేస్తారు. సరే, ఇంకా ఏం చేయాలయ్యా అంటే ఖచ్చితంగా మన పెద్దవాళ్ళు చెప్పిన అంటే ఒక్కొక్క లోహానికి ఉన్నటువంటి గణపతితో ఒక్కొక్కమైనటువంటి ఒకటి ఆయుష్ అయితే ఒకటి ఆరోగ్యం, ఒకటి ఐశ్వర్యము, ఒకటి సంతానము, ఈ విధంగా ఒక్కొక్క ధాతువుకి ఒక్కొక్కటి, అంటే వెండి కానీ బంగారం కానీ ఇత్తడి కానీ రాగి కానీ వాటితో ఈ ధాతువుతో చేస్తే ఈ రకమైనటువంటి ఫలితం వస్తుందని చెప్పారు. ఈ ఫలితాలు వస్తాయని చెప్పారు. కానీ ఈ రోజున మటుకు ఖచ్చితంగా మట్టితో చేసినటువంటి వినాయకుడిని మాత్రమే పూజించాలి అని చెప్పడం జరిగింది. అలా అది కూడా ఎలా ఉండాలట? చతుర్భుజుడై ఉండాలి, నాలుగు భుజాలతో ఉన్నటువంటి వాడై ఉండాలట. అభయ వరద ముద్రలు కలిగినటువంటి వాడు. అట్లా విధంగా నాలుగు చేతులతోనూ స్వామివారు ఒక చేత్తో చూడండి లడ్డూని పెడతారు. ఇవన్నీ కూడా ఈ మట్టితో చేసిన వినాయకుడినే ఈ రోజున ఖచ్చితంగా మనం పూజించాలి అని చెప్తారు.